తమిళ హీరో విశాల్ తన అభిమానులకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు. ఎప్పటిలాగే సినిమాలు, యాక్షన్ రోల్స్ గురించి మాత్రమే వార్తల్లో నిలిచే విశాల్ ఈసారి తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన శుభవార్తను అందరితో పంచుకున్నాడు. తాజాగా విశాల్ నటి సాయి ధన్సికతో నిశ్చితార్థం చేసుకున్నాడు. చెన్నైలోని ఒక ప్రైవేట్ వేదికలో కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక చాలా సింపుల్గా జరిగింది. ఎటువంటి మీడియా హడావిడి లేకుండా కేవలం దగ్గరి వారితోనే జరిపిన ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు బయటికి రావడంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. విశాల్ పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది యాక్షన్ సినిమాలే. తమిళ ఇండస్ట్రీలో యాక్షన్ హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నాడు. తన సినిమాల్లో చేసే పవర్ఫుల్ రోల్స్తోనే కాకుండా నిజ జీవితంలో కూడా ఎప్పుడూ సహాయ సభలు, సామాజిక సేవలలో ముందుంటాడు. అభిమానులకి కూడా విశాల్ అంటే ప్రత్యేకమైన గౌరవం ఉంది. అంతేకాదు, తమిళ సినీ పరిశ్రమలో నిర్మాతల కౌన్సిల్ అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. అలాంటి విశాల్ ఇప్పటివరకు తన వ్యక్తిగత జీవితాన్ని చాలా ప్రైవేటుగా ఉంచాడు. పెళ్లి గురించి ఎప్పుడు బయటికి పెద్దగా మాట్లాడలేదు. అయితే ఈ ఏడాది మే నెలలో జరిగిన ఓ సినిమా ఫంక్షన్ సందర్భంగా విశాల్ తనకున్న ఈ బంధాన్ని పబ్లిక్గా ప్రకటించాడు. ఇప్పుడు సడన్గా నిశ్చితార్థం జరుపుకున్నాడు. హీరో విశాల్, హీరోయిన్ సాయి ధన్సిక ప్రేమించుకున్నారు. ఇద్దరూ చాలా కాలంగా మంచి స్నేహితులే. దాదాపు 15 ఏళ్లుగా పరిచయం ఉన్నా గత కొన్ని సంవత్సరాలుగా వారి మధ్య ఆ స్నేహం క్రమంగా ప్రేమగా మారింది. ఈ విషయాన్ని ఇద్దరూ బయటపెట్టకుండా చాలా ప్రైవేటుగా కొనసాగించారు. అయితే ఈ ఏడాది మే నెలలో జరిగిన ఓ సినిమా ఫంక్షన్ సందర్భంగా విశాల్ తనకున్న ఈ బంధాన్ని పబ్లిక్గా ప్రకటించాడు. అప్పటివరకు కేవలం ఊహాగానాలుగా మాత్రమే వినిపించిన ఈ వార్త అప్పుడే నిజమని తేలింది. మొదటిగా ఆగస్టు 29న పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అయితే మధ్యలో కొంత మార్పు వచ్చింది. తమిళ సినీ పరిశ్రమకు చెందిన నడిగ సంఘ భవనం ప్రారంభోత్సవం తర్వాతే పెళ్లి చేసుకుంటానని విశాల్ స్వయంగా ప్రకటించాడు. దీంతో ముందుగా ప్రకటించిన పెళ్లి తేదీ ఆగస్టు 29న మాత్రం ఒక సాధారణ నిశ్చితార్థం జరిగిపోయింది. ఎటువంటి హంగామా లేకుండా కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. హీరోయిన్ సాయి ధన్సిక తమిళనాడు తంజావూరుకి చెందిన అమ్మాయి. 2006లో వచ్చిన మనతోడు మజైకాలం సినిమాతో తమిళ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అప్పట్లో ఆమె మెరీనా అనే స్క్రీన్ నేమ్తో ఎంట్రీ ఇచ్చింది. తర్వాత 2009లో కెంప అనే సినిమాతో కన్నడ సినిమాల్లో కూడా అడుగుపెట్టింది. కాని తర్వాత నుండి మాత్రం సాయి ధన్సిక పేరుతోనే సౌత్లో తనకంటూ మంచి స్థానం సంపాదించుకుంది. ఆమె కెరీర్లో టర్నింగ్ పాయింట్ అయిన సినిమా కబాలి. సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురి పాత్రలో నటించి ఒకేసారి అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ రోల్ ద్వారా ఆమెకి తమిళంతో పాటు తెలుగు ప్రేక్షకుల దగ్గర కూడా గుర్తింపు వచ్చింది. తరువాత టాలీవుడ్లోకి కూడా అడుగుపెట్టింది. షికారు సినిమాతో తెలుగు ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత అంతిమ తీర్పు, దక్షిణ లాంటి స్ట్రైట్ తెలుగు మూవీస్ చేసింది.
ధన్సిక తన సింపుల్ లుక్స్, నేచురల్ యాక్టింగ్తో అభిమానులను సంపాదించుకుంది. ఇక ఇప్పుడు ఈ ఇద్దరు కలిసి నిశ్చితార్థం చేసుకోవడం అభిమానులకు చాలా ఆనందంగా ఉంది. సోషల్ మీడియాలో ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. విశాల్, ధన్సిక ఇద్దరు కలిసి ఏ సినిమా కూడా చేయలేదు. సాధారణంగా సినిమాలు చేస్తూ దగ్గరవడం అనే ట్రాక్ రికార్డు ఈ జంట దగ్గర లేదు. ఇద్దరి మధ్య ఉన్న స్నేహం తర్వాత ప్రేమగా మారింది. ఈ బంధం ఇప్పుడు కొత్త జీవితం వైపు అడుగులు వేస్తోంది. ఇప్పుడు నిశ్చితార్థం జరిగిపోయినందున త్వరలోనే పెళ్లి తేదీ కూడా అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఫిల్మిండస్ట్రీలోనూ అభిమానుల్లోనూ ఈ జంట పెళ్లి కోసం ఇప్పటికే ఆసక్తి పెరుగుతోంది. మొత్తానికి యాక్షన్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న విశాల్, కబాలి వంటి సినిమాల ద్వారా గుర్తింపు పొందిన ధన్సిక ఇప్పుడు జీవితంలో కొత్త అధ్యాయం మొదలు పెట్టబోతున్నారు. ఈ జంట త్వరలోనే పెళ్లిపీటలెక్కబోతున్నారని తెలిసిన అభిమానులు సోషల్ మీడియాలో శుభాకాంక్షల వర్షం కురిపిస్తున్నారు.